తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత prajavani అనే కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి మంగళవారం, శుక్రవారం prajavani కార్యక్రమంలో చాలా మంది వందలాది వేలాది మంది తెలంగాణ వ్యాప్తంగా తరలి రావడం జరుగుతుంది. జనాలు ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య ఉంది. ఒక ముఖ్య సమస్య గురించి మాట్లాడడానికి మనతో ఒక ప్రజలు ఉన్నారు. వాళ్ళ గురించి క్లియర్గా గుప్తంగా తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు గోపిస్వామి అండి. నేను యాదగిరిగుట్ట మండలం మల్లాపురం గ్రామం నుంచి వచ్చాను. మా డిస్టిక్ వచ్చేసి యాదాద్రి భువనగిరి. మాకున్న సమస్య ఏంటంటే, గత ప్రభుత్వం ధరణి ఇచ్చినప్పటి నుంచి మాకు ఎక్కువ తక్కువలు ఉన్న భూములు, అన్నదమ్ముల భూములు సమానం పాస్బుక్లు రావట్లేదు. అన్నకుంటే అన్నకే అయిపోతుంది, వాళ్ళు వచ్చి చేయడం లేదు. అన్నదమ్ములు అన్నప్పుడు పాలి భాగస్వామి అన్నప్పుడు సమాన భాగం రావాలి. ఆ భాగం రాకుండా ఎవరి ఎవరికైతే పాస్బుక్ వచ్చిందో వారి వద్దనే ఉంచుకొని నీకు ఆ పాస్బుక్లో నీకు తప్పొప్పులు అవకతవకలు జరగడం లేదు. పలుసార్లు నేను ఎంసీపీది కట్టినాను. ఎంసీపీది కట్టినా ఇట్లా నేను నా గతంలో ఇట్లా కట్టినాను. ఇది కట్టి ఇట్లా సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఇట్లా కట్టినాను. ఇప్పుడు కట్టి ఇట్లా గత పది నెలలు అవుతుంది. పది నెలల నుంచి ఎంసీ చుట్టూ ఎంఆర్ఓ చుట్టూ తిరగడమే జరుగుతుంది. కానీ కలెక్టర్ కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓకి రాస్తాడు. ఎంఆర్ఓ వచ్చేసి రేపు రా, రోజు రేపు రా, రోజు రేపు రా, ఓ హనుమంత నీ పెళ్ళి ఎప్పుడు అంటే రోజు రేపు రా అన్నట్టున్నది. ఇప్పుడు మా నేను వచ్చేసి రోజు మా డిస్టిక్లో prajadarbar కలెక్టర్ వద్ద చెప్పుకున్నా ఇట్లా చెప్పుకున్న ఇట్లా సమస్య తీరడం లేదు. గత ఎనిమిదేళ్ల నుంచి పదేళ్ల నుంచి కలెక్టర్ల చుట్టూ తిరిగినాడు. మా నాన్నగారు తిరిగినాడు. మా నాన్న తిరిగి తిరిగి చెప్పులు అరిగినాయి. మా నాన్న వయసు ఇట్లా దగ్గరికి ఇప్పుడు వయసు ఇట్లా నడ రాక రాలేకపోయినాడు. ఆయన ఇప్పుడు మాకు సంపాదించిన ఆస్తి ఏమన్నా ఉంది అంటే ఇప్పుడు ప్రజా భూమి భూమి ఒకటి ఉంది. ఆ భూమికి ఇట్లా పాలివారు రానివ్వడం లేదు. మా సమస్యను చెప్పుకో ఎక్కడ చెప్పుకోవాలో తెలియక పది సంవత్సరాల నుంచి సతమతం అవుతున్నాము. సతమతం అయినా ఇట్లా పలుసార్లు మేము కలెక్టర్ కానీ ఇవన్నీ దరఖాస్తులు ఎన్నో కానీ ఎన్నో దరఖాస్తులు ఉన్నాయి. ఇది కలెక్టర్ ఇచ్చిన హామీ. ఎంఆర్ఓ రాసినాడు. ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఏమంటాడు అంటే ఎంఆర్ఓ చేయలేకపోతున్నాడు. పాస్బుక్ ఇట్లా అమలు నా నా నుంచి ఏం చేయలేను, నేనేం పాస్బుక్ నా నుంచి విష్ నేను ఏం చేయలేను, నా నుంచి నా దగ్గర ఏం లేదు అంటున్నాడు. మేము ఎవరికి ఏం చెప్పుకోలేక ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్నాము. ఇప్పుడు మా ఆ బాధ ఏంటంటే prajavani పెట్టడం వల్ల మాకేమన్నా మంచి జరుగుతుందామనే కోరికతోని యాదగిరిగుట్ట నుంచి వచ్చినానండి.
సరే, ఇది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు దీని గురించి మీరు అడగడం జరిగిందా?
బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు నేనైతే ఇక్కడికైతే ప్రజా ప్రగతి భవన్కి అయితే నాకు రానికి అవకాశం అయితే లేకుండే.
లేదండి, అంటే అప్పుడు గవర్నమెంట్ మీకు దీని గురించి ఏమైనా భరోసా ఇచ్చిందా? అంటే వాళ్ళు ఏం చెప్పారు, అప్పుడు ఏం చెప్పారు?
మేము పలుసార్లు కలెక్టర్ సార్ కలెక్టర్ దగ్గరికి అయితే మేడం కానీ collector madam deputy collector R D O దగ్గరికి పలుసార్లు వెళ్ళాము. వెళ్ళిన ఇట్లా మాకు ఏంటంటే ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ ఆఫీసులోనే జరుగుతుంది మీకు అవకతవకలు అనేవి. మీకు రావాల్సిన పాస్బుక్ ఎక్కువ తక్కువలో ఉన్న భూములు ఇట్లా మీకు ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ చేసేస్తాడు అని చెప్పేసి వాళ్ళు సంతకం పెట్టి ఇట్లా మాకు రసీదు పత్ర పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రసీదు పత్రాలు ఇట్లా ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ ఉన్నాయి.
ప్రతి ఒక్కటి కలెక్టర్ ఇచ్చినవే. ప్రతి ఒక్క ఇయర్ ఇయర్ ప్రతి మా ప్రతిరోజు ప్రతి మా ప్రతి నెల వెళ్ళడం జరుగుతుంది.
అంటే ఈ భూములు ఏంటిదండి?
ఎంఆర్ఓ
అంటే అన్నదమ్ముల మధ్యలో పొత్తులో ఉన్నాయంటున్నారా మీరు?
పొత్తులో ఉన్న భూములు అండి ఇవన్నీ.
అంటే మీ మీ నాన్న వాళ్ళ అన్నదమ్ములా లేకుంటే మీ అన్నదమ్ములా?
మా నాన్న వాళ్ళ అన్నదమ్ములు వారసత్వం నుంచి వచ్చిన భూమి అండి ఇది.
ఓకే
ఈ భూములు మాకు సమానంగా రాకుండా మేము ఆల్రెడీ మాకు వచ్చిన పాలి భాగస్థంలో ఇట్లా మేము బోరు వేసుకున్నాము. బోరు వేసుకున్న భూమిని ఇట్లా కొంతమంది నాయకులు అండతోనే దాన్ని ధ్వంసం చేయడం ధ్వంసం చేయడం జరుగుతుంది. మా నాన్న ఓన్లీ వ్యవసాయం ఒకటే చేస్తాం. మేము వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళము. మాకు వ్యవసాయం చేస్తేనే మాకు ఈరోజు భూమి ఉంటుంది, లేకుంటే లేదండి. ఇది
ఓకే దీనికి సంబంధించి మీ అంటే ఈ భూమి ఎవరి దగ్గర అయితే ఉందో మీ పెద్దనాన్న మీ చిన్నాన్న వాళ్ళని ఎవరితోనో అడిగారా మీరు ఈ హక్కు మాకుంది అని చెప్పేసి?
అడి ఈ హక్కు మా హక్కు మాకు ఉందని చెప్పేసి పలుసార్లు మేము వాళ్ళతో గొడవ పడ్డాము. మా నాన్నగారు గతంలో ఒకసారి పదేళ్ళ కింద వాళ్ళు వీళ్ళందరూ కలిసి తలకాయ బలగొట్టినారు. ఆయన ఇట్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం, ఫిర్యాదు చేసుకున్నాం. పెద్ద మనుషుల దగ్గరికి వచ్చేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చేసి వెళ్ళేటప్పుడు వాళ్ళ భూమి వాళ్ళకి ఇస్తామని చెప్పేసి అంటారు. మళ్ళీ తర్వాత రెండు రోజులు సతాయిస్తారు వాళ్ళ ఇళ్ళ చుట్టూ, మండల ఆఫీస్ చుట్టూ. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇది మా సమస్య కాదు, మేము చేయలేము, భూ సమస్య మేము చేయలేము, ఇది వచ్చేసి కలెక్టర్కి వెళ్ళాలి, మా ప్రజావాణిలో చెప్పుకోవాలి, ప్రజా అక్కడ కలెక్టర్కి ఎంఆర్ఓకు ఆర్డీఓకు దరఖాస్తు పెట్టుకోవాలి, ఈ దరఖాస్తు ఇక్కడ మేము ఎలాంటి తీర్మానం చేయలేమని చెప్పేసి చెప్తున్నారండి.
సో మొత్తానికి అంటే ఈ prajavani మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నారా?
prajavani వచ్చి మేమైతే హెల్ప్ అవుతుంది అని చెప్పేసి వచ్చినాను యాదగిరిగుట్ట నుంచి. జస్ట్ ఈరోజు టైం అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. కోసం
ఓకే, మీ పని జరగకపోవడానికి కారణం ఏంటి?
మా పని జరగకపోవడానికి కారణం ఎంఆర్ఓ అండి మెయిన్.
ఓకే
మా ఎంఆర్ఓ వచ్చేసి తొమ్మిది పది గంటలు అవుతుంది మా గుట్ట మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ తెరవడానికి. నాకు అక్కడ వీడియోలు ఇట్లా ఉన్నాయి. తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నరకు రారు. వితిన్ వస్తే ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు మా ఎంఆర్ఓ. ఇట్లా వచ్చినా ఇట్లా ఎంసీ చుట్టూ తిరిగి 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 ఎంసీకి ఫోన్ చేస్తే తమ చెప్పండి ఏంటి మీ సమస్య అంటాడు. అన్న నేను ఇట్లా చలాన్ కట్టినాను, నా సర్వే నెంబర్ ఇట్లా నాకు సగం సగం భూమి ఎక్కింది, ఇంకా రావాల్సిన భూమి ఉంది, నా భూమి గెట్రాలు హద్దురాలు ఇట్లా చూపించాల్సి చూపించాలన్నా నేను చలాన్ కట్టాను అంటే అంటే ఇట్లా గత రెండు సంవత్సరాల నుంచి ఒక ఒక ఎంసీ ఉండే, గతంలో ఇట్లా సిద్ధులు అని చెప్పేసి ఒక ఎంసీ ఉండే, ఆ ఎంసీ దగ్గరికి తిరిగి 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 ఇట్లా కొంచెం డబ్బు ఇట్లా చెల్లించడం జరిగింది. ఆ డబ్బు తీసుకొని ఇట్లా అతను రాలేదు. రాలేకపోవడం వల్ల మళ్ళీ ఇంకో కొత్త ఎంసీ వచ్చిండు. ఆ కొత్త ఎంసీకి దిక్కు ఇట్లా వచ్చినాక ఇట్లా సరే ఆ చలాన్ చెల్లేద్దామని చెప్పేసి మళ్ళీ గత సంవత్సరం కింద పది నెలలు అవుతుంది ఈ చలాన్ కట్టి ఇట్లా చలాన్ కట్టి ఇట్లా ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఎం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే నేను ఎంసీతో మాట్లాడతాను, ఎంఆర్ఓకు మాట్లాడి పంపిస్తాను అని చెప్పేసి ఎంఆర్ఓ అంటాడు. ఎలాంటి మాకైతే ఎలాంటి ఎవరికి ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలో మా బాధ, ఎవరికి ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్తే మా బాధ తీరుతుందో మాకైతే తెలవడం లేదండి.
సరే అండి, మొత్తానికి మీ సమస్య ఏదైతే ఉందో అది త్వరలోనే తేలిపోవాలి అండ్ ఆ సమస్య ముగింపు పడాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you so much.